నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, పౌర్ణమి యొక్క విశిష్టత, అసలు పౌర్ణమి వస్తుంది, మరి పౌర్ణమి యొక్క విశిష్టత, ఆ రోజు పూజా విధానం గురించి తెలియచేయండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనకి పౌర్ణమి అమావాస్య రెండు కూడా పూర్ణతిథులు. అంటే ఆ రోజున ఎటువంటి పని చేసినా విశేషమైనటువంటి ప్రతిఫలాలు ఉంటాయి. ఇందులో మనకి సాధారణంగా చూసుకున్నట్టయితే కార్తీక పౌర్ణమి, గురు పౌర్ణమి, అలాగే హోలికా పౌర్ణమి, అంటే పౌర్ణమి నాడు విశేషంగా జరిగేటువంటివి. చాలామంది పదకొండు వార పదకొండు నెలల పాటు సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాలు విశేషంగా పౌర్ణమి నాడు చేసుకుంటూ ఉంటారు. ఎవరైనా కోరికలు ఉన్నాయి, ఆ కోరికలు వారికి తెలుసు, వాళ్ళ తాహతకు మించిన కోరికలు ఉన్నాయి, అయినా సరే ఆ కోరికలు తీరాలి అంటే ఏం చేయాలి అంటే వారు ఈ యొక్క పౌర్ణమి నాడున ప్రతి పౌర్ణమి నాడు వ్రతాలు చేసుకుంటారు, సత్యనారాయణ స్వామి వ్రతాలు. ఇంకొంతమంది వెంకటేశ్వర స్వామి ఆరాధకులు ఉంటారు. ఎప్పుడైతే పౌర్ణమి నాడు శనివారం నాడు పౌర్ణమి వస్తుందో ఖచ్చితంగా సూర్యోదయానికి పౌర్ణమి ఉండాలి, సూర్యాస్తమయానికి పౌర్ణమి ఉండాలి. అలా వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఏడు వారాల నోములు, ఏడు వారాల వ్రతాలు అని ఉంటాయండి. ప్రారంభించిన రోజు మటుకు ఖచ్చితంగా పౌర్ణమి అయి ఉండాలి.
ఓకే.
ఇంకా ఎవరైనా వ్యాపారానికి సంబంధించి బాగా వ్యాపారం అభివృద్ధి చెందాలి, నేను ఇంకో బ్రాంచ్ పెట్టాలనుకుంటున్నా, ఇంకొక రెండు మూడు ఫ్రాంచైజీస్ ఇద్దా ఇవ్వాలి అనుకుంటున్నా, ఏం చేయాలి అన్నవారు కూడా బుధవారం నాడు సూర్యోదయానికి సూర్యాస్తమయానికి పౌర్ణమి ఉంటే ఆ రోజున ఒక చిన్న రెమెడీ చేయాలి.
ఓకే.
బుధుడు వ్యాపారానికి అధిపతి. చాలామంది చూడండి, వెళ్ళ బుద్ధి కావట్లేదు, రా బుద్ధి కావట్లేదు, చే బుద్ధి, బుద్ధి అంటే ఎలా కలుగుతుంది?
అవును.
అలా ఒక వ్యాపారం చూస్తే ఉదాహరణకి ఏదో షాపింగ్ మాల్ ఉందండి, ఆ షాపింగ్ మాల్కి మనం వెళ్ళాలని మనకు వెళ్ళ బుద్ధి కలగాలి, అప్పుడే మనం వెళ్తాం.
అవును.
ఒక ఉద్యోగస్తుడికి ఎవరైనా ఇవ్వ బుద్ధి కలగాలి, అప్పుడే చేస్తాం. అలా మంచి వ్యాపారం ప్రారంభించే వాళ్ళు కూడా బుధుడు వాస్తవంగా నపుంసకుడు అని వేదోక్తంగా చెప్పబడ్డ విషయం. ఆయన సగం ఆడ సగం మగ. వెంకటేశ్వర స్వామి వారికి కూడా మీరు తిరుపతిలో చూసుకున్నట్టయితే నడుము వరకే పంచగడతారు, పైభాగం చీర కడతారు చూడండి.
ఎందుకంటే బుధుడికి అధిదేవత ప్రత్యధిదేవత రెండు కూడా వెంకటేశ్వర స్వామి. కాబట్టి ఈయన వ్యాపారానికి అధిపతి. మనం సాధారణంగా శివుడిని అర్ధనారీశ్వరుడు అని చెప్పి చూస్తూ ఉంటాం. విష్ణువు కూడా అర్ధనారీశ్వరుడే. ఈశ్వర అంటే చాలామంది శివుడు అనుకుంటారు. ఈశ్వర అన్నదానికి అర్థం ఏంటంటే దేవుడు అని అర్థం. ఇప్పుడు మనం వెంకటేశ్వర అంటాం, మరి వెంకట ఈశ్వర అని ఉంది కదా, మరి ఎట్లా అని అంటే వేం అంటే కష్టములు, కట అంటే నరికేసేవాడు, ఈశ్వర అంటే సర్వం వ్యాపించి ఉన్న దేవుడు అని. కాబట్టి శివుడు ఇలా ఇస్తే వెంకటేశ్వర స్వామి ఇలా ఇచ్చారంట. సువర్ణ లక్ష్మి ఉంటుంది, అందుకని వెంకటేశ్వర స్వామి ఛాతిలో ప్రతి బుధవారం నాడు అమ్మవారి సువర్ణలక్ష్మిని తీసి గంధం అద్ది ఆ గంధం అంతా తీసి వారం రోజులు మనకు గంధం అదే పంచుతారు. కాబట్టి వ్యాపారం ప్రారంభించే వారు ఎవరైతే ఉంటారో బుధవారం నాడు పౌర్ణమి వచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామికి అన్ని సేవలు చేయించండి. వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ప్రత్యేకంగా భోగము అంటారు. అంటే స్వామికి చింతపండుతో చేసిన పదార్థం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఏ దేవాలయంలో పెట్టినా పెట్టకుండా చింతపండు పులిహోర మనకి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉంటుంది. అలాంటి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పెట్టేటువంటి చింతపండు పులిహోరను నివేదన చేయాలి. ఎవరు వ్యాపారం ప్రారంభించేటువంటి వారు చేయించాలి. ఒకటి. ఇప్పుడు బుధుడు నపుంసకుడు అన్నాం కదా, కాబట్టి ఎవరైనా సరే నపుంసకులు ఉంటే హెజ్రాలు ఉంటారు కదా, తెలిసి ఉన్నవారు ఎవరన్నా పిలిచి, అయ్యా నేను ఒక వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నా, మీరు వచ్చి అల్లరి చేయకండి, నేను చేయాలనుకుంటుంది బుధవారం నాడు పౌర్ణమి రోజు పలానా రోజు చేద్దాం అనుకుంటున్నా, మీరు వస్తే మీకు బట్టలు పెడతా, గ్రీన్ కలర్.
అవును.
ఏ వ్యాపారం చేసే వాళ్ళకు కూడా అందరూ కూడా వినండి, లేనాట్స్లలో గ్రీన్ కలర్ ఉండాలన్నమాట. ఏదో ఒక చిన్న లైన్ అయినా గ్రీన్ కలర్ ఉండాలి. పేరు కూడా ఎప్పుడు ఇలా కింది నుంచి పైకి వెళ్ళాలి, ఇలా కిందికి ఉండకూడదు. అలా వారికి ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి చీర, ఆకుపచ్చ రంగులో ఉన్న మట్టి గాజులు, కొంత ద్రవ్యం ధనము ఇచ్చి బొట్టు పెట్టి, తులసి మాల ఉంటుంది కదా, తులసి మాల వాళ్ళకి కప్పి వేసి హారతిచ్చి కాళ్ళకు దండం పెట్టాలి. అసలు ఎవరు వ్యాపారం ప్రారంభించినా పూర్వం చెప్పింది ఏంటంటే ఇలా చెయ్యాలి అని అర్థం. ఎందుకండి ఇలాగా మనకి వ్యాపారానికి వెంకటేశ్వర స్వామికి ఈ హెజ్రాలకి సంబంధం ఏమిటి అని కూడా చాలామంది అంటుంటారు. ఎందుకంటే రాముల వారు అయోధ్య విడిచి వెళ్ళినప్పుడట, అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు రాముల వారు వెనకాలే అందరూ వచ్చారు. స్వామివారు వెనక్కి తిరిగి చూడకుండా, ఎందుకండి చిన్నపిల్లలు, వృద్ధులు, ఆడవారు, మగవారు అందరు వెళ్ళిపోండి అని చెప్పారంట. వెళ్ళిపోయారు. అరణ్యవాసం అంతా పూర్తి వచ్చిన తర్వాతకి ఆ ప్రాకారం కిందంతా కూడా ఈ హెజ్రాలు నపుంసకులు అందరూ కూడా ఉన్నారంట. ఆశ్చర్యపోయి ఏంటి మీరు ఇక్కడ ఉన్నారంటే, అయ్యా మీరు ఆడవాళ్ళు అన్నారు, మగవాళ్ళు అన్నారు, చిన్నపిల్లలు అన్నారు, వృద్ధులు అన్నారు, మా గురించి చెప్పలే రామా నువ్వు, పద్నాలుగేళ్ళు మేము ఇక్కడే ఉన్నాం అన్నారంట.
స్వామివారు వెంటనే చిమర్చిపోయి కళ్ళు చెమరి, అద్భుతం అసలు. కాబట్టి ఎవరైనా ఇక నుంచి గృహప్రవేశాలు చేసినా వ్యాపారాలు చేసినా మిమ్మల్ని సత్కారం చేసి మర్యాదపూర్వకంగా మీకు ఏదైనా దానం చేసి, అది పౌర్ణమి బుధవారం నాడు చేస్తే నాకు ఇష్టమైనటువంటి వారం కనుక ఆనాడు, అంటే వ్యాపారస్తులకు సంబంధించి చెప్తున్నా, చేయడం వల్ల విశేషమైనటువంటి వ్యాపారాభివృద్ధి కలుగుతుంది అని చెప్పి వారికి ఆ రోజు వరం ఇచ్చారు. అందుకే షాపుల దగ్గర కూడా వచ్చి అడిగి ఒక పది రూపాయలను తీసుకుని వెళ్తారు.
అవును.
కారణం ఏమిటి అంటే ఇది. ఇలా పౌర్ణమి నాడు నేను చెప్పినట్టుగా ఏడు వారాల శని వెంకటేశ్వర స్వామి పూజలు, అలాగే ప్రతి పౌర్ణమికి సత్యనారాయణ స్వామి వ్రతాలు, అలాగే బుధవారం నాడు పౌర్ణమి వచ్చినప్పుడు వ్యాపారం ఏదైనా సరే నూతనంగా ప్రారంభించడం చేయడం వల్ల విశేషమైనటువంటి ప్రతిఫలాలు దక్కుతాయి.
అలాగే గురువుగారు, పౌర్ణమి యొక్క విశిష్టత, అలాగే పౌర్ణమి రోజున ఎలాంటి పనులు చేయాలి అనేసి కూడా చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.